Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇవి పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం 160 కట్ట అండి. ఇది 160 కట్ట ఉన్నాయి. దాంట్లో 50 పిల్లలు ఉన్నాయి. ప్రస్తుతానికి 60 పిల్లలు, రీసెంట్గా ఒక 10 పిల్లలు ఉన్నాయనేసి చెప్పారు. సో 50 పిల్లలు మీరు చూస్తున్నారు, సైజులు అనేవి ఉన్నాయి, పెద్ద సైజులు. 160 గొర్రెలకి 50 పెద్ద సైజు పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. సో ఇది 2 రకాలుగా చెప్పినారండి. సూడి గొర్రెలు మనకు కావాల్సినవి ఒక 50 గొర్రెలు పట్టుకుంటానంటే అలాగైనా ఇస్తాను, లేదు మొత్తం 160లో 100 గొర్రెలు పట్టుకుంటానంటే అలాగైనా ఇస్తాను అనేసి చెప్పినారు. ఈ బేరాలు అనేటివి మీరు కాల్ చేస్తే చెప్తాను, ఎందుకంటే 3 రకాలుగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నేను వీటి డీటెయిల్స్ చెప్తాను. 100 గొర్రెలు కావాలన్నా ఇస్తారు, లేదా సూడి గొర్రెలు అచ్చంగా కావాలన్నా ఇస్తారు. సో పిల్ల తల్లుల విషయంలో అయితే మాత్రం బేరం ఇంకా ఏమీ లేదు. 50 గొర్రెలు మీకు నచ్చిన గొర్రెలు 50 గొర్రెలు పట్టుకుంటే పిల్లలు వస్తాయి. 40,000 అనేది ఫైనల్, అది పిల్ల తల్లుల వరకు. అలా వదిలేసి 100 కట్ట మీద లేదా 50 సూడి గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇది నెల్లూరు దగ్గర నుంచి ఉన్నాయండి, రాపూర్ నెల్లూరు దగ్గర నుంచి ఉన్నాయి.